పంతొమ్మిది వందల పద్నాలుగు నుండి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు జరిగిన మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత శాంతి స్థాపన కోసం ఏర్పడిన నానాజాతి సమితి లీగ్ ఆఫ్ నేషన్స్ విఫలం కావడంతో రెండవ ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు జరిగి అపారమైన జన నష్టాన్ని, అంతులేని ఆస్తి నష్టాన్ని కలిగించింది. ఇలాంటి యుద్ధాలు భవిష్యత్తులో జరగకూడదని, యుద్ధాలను ఆపాలనే ప్రాథమిక లక్ష్యంతో అంతర్జాతీయ స్థాయిలో స్థాపించబడిన సంస్థే ఐక్యరాజ్యసమితి, United Nations of Organization, simply called as U N O. పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన ఐక్యరాజ్యసమితి ఆవిర్భవించింది. అందువల్ల ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన ఐక్యరాజ్యసమితిదినోత్సవం జరుపుకుంటున్నాం. యుద్ధాలు జరగకుండా ఆపడం, అంతర్జాతీయ శాంతి మరియు భద్రతను కాపాడడం, నిరాయుధీకరణ, దేశాల మధ్య జరిగే సంఘర్షణలు పరిష్కరించి స్నేహ సంబంధాలు పెంపొందించడం వంటి లక్ష్యాలతో యుఎన్ఓ స్థాపించబడింది. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీగా పిలువబడే సర్వప్రతినిధి సభ, భద్రతా మండలి, ధర్మకర్తృత్వ మండలి, ఆర్థిక సాంఘిక మండలి, అంతర్జాతీయ న్యాయస్థానం, ఐరాస సచివాలయం అనే ఆరు అంగాలతో కూడి ఉంది. యునెస్కో, యూనిసెఫ్, WHO, ILO వంటివి ఐరాస అనుబంధ సంస్థలుగా ఉండి ప్రపంచ ప్రజలకు ఉపయోగపడుతున్నాయి. సర్వప్రతినిధి సభలో ఐక్యరాజ్య సమితిలో ప్రవేశించిన అన్ని దేశాలకు సభ్యత్వం ఉండగా, భద్రతా మండలిలో మాత్రం పదిహేను దేశాలకు మాత్రమే సభ్యత్వం ఉంది. అందులో పది దేశాలు రెండేళ్లకోసారి ఎన్నికల ద్వారా సభ్యత్వం పొందగా, ఐదు దేశాలు వీటో అధికారం కలిగి శాశ్వత సభ్య దేశాలుగా ఉన్నాయి. అవి America, Russia, China, Britain, France. ప్రస్తుతం నూట తొంభై మూడు దేశాలు ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశాలుగా ఉన్నాయి. ఐక్యరాజ్యసమితి ఈ ఎనభై ఏళ్లలో ఎన్నో విజయాలు సాధించిన ఎన్నెన్నో వైఫల్యాలు కూడా ఉన్నాయి. దేశాల మధ్య ఉద్రిక్తతలు కట్టడి చేసి ఇప్పటి వరకు మూడవ ప్రపంచ యుద్ధం రాకుండా ఆపగలగడం యుఎన్ఓ సాధించిన గొప్ప విజయమని చెప్పవచ్చు. అడపాదడపా యుద్ధాలు జరుగుతున్నా శత్రు దేశాలపై అణుబాంబు ప్రయోగాలు చేయకుండా యుద్ధం చేయడం యుఎన్ఓ చేసిన కట్టడి అని చెప్పవచ్చు. ప్రపంచవ్యాప్తంగా పోలియో వ్యాధి నిర్మూలనకు యుఎన్ఓ చేసిన కృషి అనుపమానం. యాభై దేశాల్లో ఆకలితో పోరాడడానికి బిలియన్ డాలర్లు ఖర్చు చేసి యాభై తొమ్మిది మిలియన్ల మంది ఆకలి తీర్చింది యుఎన్ఓ. మహిళా సాధికారతను పెంచడానికి నూట ఎనభై తొమ్మిది దేశాలు కలిసి మహిళల హక్కులకు హక్కులను ప్రోత్సహించి అమలుపరిచేందుకు ఒక ఎజెండాను రూపొందించింది యుఎన్ఓ. ఇలా ఎన్నో విజయాలు సాధించినా యుఎన్ఓ అనేక విషయాల్లో విఫలమైంది.
అమెరికా రష్యాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం ప్రారంభం కావడంతో ప్రపంచ శాంతిని పరిరక్షించే యుఎన్ఓ లక్ష్యం ప్రారంభంలోనే కష్టమైంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొదలైన ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధాన్ని ఆపలేకపోయింది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు డెబ్బై తొమ్మిది మధ్య కంబోడియాలో మానవ హక్కుల ఉల్లంఘన వల్ల జరిగిన మారణ హోమాన్ని యుఎన్ఓ నిరోధించలేకపోయింది. పంతొమ్మిది వందల తొంభై దశకంలో సోమాలియా, హైతీ, మొజాంబిక్, యుగోస్లావియాలతో యుఎన్ఓ బహుళ సంక్షోభాలను ఎదుర్కొంది. మయన్మార్లో రోహింగ్యాల వల్ల ఏర్పడిన సంక్షోభాన్ని యుఎన్ఓ పరిష్కరించలేకపోయింది. ప్రస్తుతానికి వస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధం, తూర్పు మధ్య ఆసియాలో జరుగుతున్న ఇజ్రాయిల్ హమాస్ లెబనాన్ యుద్ధ మారణకాండను యుఎన్ఓ నిరోధించలేకపోతున్నది. ప్రస్తుతం యుఎన్ఓలో ఉన్న అతి పెద్ద లోపం భద్రతా మండలిలో వీటో పవర్ కలిగి ఉన్న శాశ్వత సభ్య దేశాల సంఖ్య పెంచకపోవడం. యాభై మూడు దేశాల సభ్యులతో ప్రారంభమైన ఐక్యరాజ్యసమితి నూట తొంభై మూడు దేశాల సభ్యత్వానికి పెరిగినా వీటో అధికారాలు గల శాశ్వత సభ్యుల సంఖ్య మాత్రం ప్రారంభంలో గల ఆ ఐదు దేశాలే: America, Russia, China, Britain, France. యాభై నాలుగు దేశాలున్న పెద్దదైన ఆఫ్రికా ఖండంలో ఒక్క దేశానికైనా భద్రతా మండలిలో చోటు లేదు. కానీ చిన్నదైన ఐరోపా ఖండంలో గల బ్రిటన్, ఫ్రాన్స్ రెండు దేశాలకు భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వంతో పాటు వీటో పవర్ కలిగి ఉన్నాయి. శాశ్వత సభ్యత్వ హోదా కలిగిన ఆ ఐదు దేశాలు మిగతా ప్రపంచానికి నియమ నిబంధనలు బోధిస్తూ పెత్తనం చేస్తూ స్వార్థానికి వీటో పవర్ను వాడుకుంటున్నాయనే విమర్శలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం అంతర్జాతీయ ప్రాధాన్యత పొంది గ్రూప్ ఆఫ్ ఫోర్ జీ ఫోర్గా వ్యవహరింపబడుతున్న భారత్, బ్రెజిల్, జర్మనీ, జపాన్లలో ఏ ఒక్క దేశానికి భద్రతా మండలిలో శాశ్వత హోదా లభించకపోవడం శోచనీయం. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలో మూడో పెద్ద సైనిక బలం గల దేశం, రాబోయే రోజుల్లో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగడానికి పరుగులు తీస్తున్న దేశం అయినా భారతదేశానికి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం ఇవ్వాలనే ప్రతిపాదనకు అనేక దేశాల నుండి విస్తృత మద్దతు లభిస్తున్న చైనా మాత్రం మోకాలడ్డుతోంది. భద్రతా మండలిలో శాశ్వత సభ్యుల సంఖ్య, తాత్కాలిక సభ్యుల సంఖ్య పెంచాలని రెండు వేల ఎనిమిదిలోనే తీర్మానించిన నేటికి అడుగు ముందుకు పడడం లేదు. ఇప్పటికైనా భారత్ ఇతర జీ ఫోర్ దేశాలకు శాశ్వత సభ్యత్వం కల్పిస్తేనే భద్రతా మండలి నేటి ప్రపంచానికి ప్రతీకగా నిలుస్తుంది. అలా కాకుండా స్వార్థంతో, అహంకారంతో వీటో అధికారం ఉంది కదా అని కర్రపెత్తనం చేస్తూ భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం గల ఆ ఐదు దేశాలు ప్రవర్తిస్తే ఐక్యరాజ్యసమితి విచ్ఛిన్నమై మూడవ ప్రపంచ యుద్ధం కనుక వచ్చి అణ్వస్త్రాలంటూ ప్రయోగించడం జరిగితే ఈ భూమి మీద జీవరాశి అనేదే ఉండదు అనేది అతిశయోక్తి కాదు. అందువల్ల ప్రపంచ క్షేమం కోసం ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో అర్హులకు శాశ్వత సభ్యత్వం కల్పించడం మానవాళికి ఎంతో శ్రేయస్కరం.